జై కాశీ. కాశీ క్షేత్ర వీధుల్లో అద్భుతమైనటువంటి బాణలింగం స్వయం శంభు బాణలింగం. ఇది మనకి నర్మదా నదిలో లభ్యమయ్యేటువంటి స్వయం శంభు బాణలింగాన్ని కాశీ క్షేత్రంలో ఉన్నటువంటి గంగా తీరాన ఆ గంగలో అభిషేకం చేసి మన మిత్రులకు పంపించడానికి, అంటే మన సబ్స్క్రైబర్లు, మన ఫాలోవర్స్ అని చెప్పాలి, వారు పంపించడానికి ఆ యొక్క అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి ఆ యొక్క స్వయం శంభు శివలింగం, మధు కలర్ అంటారు ఇక్కడ ఆ శివలింగం. మన కాశీ విశ్వనాథుని యొక్క స్వరూపం కూడా సేమ్ అలాంటి వాటి కలరే. అలాగే అప్పుడు మనకి అహల్యాబాయి కూడా రేవా ఇండోర్ యువరాణి, రేవా నది అంటే మనకి నర్మదా బాణలింగం అనే చెప్పాలి. అక్కడి నుంచి తీసుకొచ్చి ప్రతిష్టాపన చేసినటువంటి శివలింగమే కాశీ విశ్వనాథుని యొక్క ఇప్పుడు ఏదైతే దర్శనం చేస్తున్నామో జ్యోతిర్లింగమో అది అహల్యాబాయి చేత మనకి ప్రతిష్టాపిత చేయబడినటువంటి శివలింగం. అది కూడా నర్మదా నదిలోంచి తీసుకొచ్చినటువంటి same to same colour, same same లింగం అనే చెప్పాలి. అంటే ఆ నదిలో అటువంటి కలర్లో లభ్యమైనటువంటి శివలింగమే అని. సో అటువంటి దివ్యమైనటువంటి శివలింగాల్ని మనము స్వయంగా నర్మదా నది నుంచి తీసుకొచ్చి మన యొక్క సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్కి పంపించడం జరుగుతున్నది శివలింగాన్ని ప్రతిష్టాపనకి. అంటే ఇప్పుడు తీసుకొని వారు శివరాత్రికి కానీ వారి శుభగడియల్లో కానీ ఆ యొక్క శివలింగ ప్రతిష్టాపన చేసుకోవాలని చెప్పేసి కోరడంతో మనం స్వయంగా నర్మదా నది నుంచి తయారు చేయించుకొని తీసుకురావడం జరిగింది. సో ఆ స్వయం శంభు అనేటువంటి ఈ శివలింగం ఏదైతే ఉన్నదో ఆ శివలింగం ఈరోజు డిస్పాచ్ అవుతుంది, ప్యాకింగ్ జరిగి. ఆ ప్యాకింగ్ విధానం కూడా చూడండి. మన rudraksha పీఠం కాశీలో ఆ యొక్క నెంబర్ కూడా పెట్టాను. ఏదన్నా కావాలంటే కనుక రుద్రాక్షలు కానీ, అలాగే శివలింగాలు కానీ, మరకత లింగాలు కానీ, స్ఫటిక లింగాలు కానీ, ఈ నర్మదా బాణలింగాలు చాలా శ్రేష్టమైనటువంటిది ప్రతిష్టాపనకి. సో అలాగే rudraksha కిరీటము, 1008 rudraksha కంఠ, అలాగే కరుంగాలి మాలలు, ఇవన్నీ చూస్తున్నారు కదా. అతిపెద్ద కరుంగాలి మాలలు ఇవి, చాలా పెద్దవి, నిమ్మపండంత సైజు ఉంటాయి ఇవి.